అరుణాచలం శివుని పరమ పావనమైన పుణ్యక్షేత్రం. అరుణాచల శివ అని తలచుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగే మోక్షక్షేత్రం. ఒక్కసారి అరుణాచల ప్రవేశము చేసి గిరి ప్రదక్షిణ చేస్తే ఎన్నో కోట్ల జన్మల పాపాలు దగ్ధమయ్యే మోక్షక్షేత్రం.
అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు. ఇది ఒక సిద్ధాంతం ఉంది. జీవి యొక్క ప్రయాణాన్ని మనుష్య ప్రయాణం అనకండి. జీవకోటి యాత్రలో ఒక అడ్డంగా గీత పెడతారట. ఏమా గీత అంటే అరుణాచల ప్రవేశమునకు పూర్వము అసలు అరుణాచలంలోకి ప్రవేశించాడా ఇది చూస్తారు. రెండవది అరుణాచల ప్రవేశమునకు తరువాత. అరుణాచలంలో ఒకసారి ప్రవేశిస్తే ఆ జీవి యొక్క జీవితం ఇంకొకలా ఉంటుంది. అక్కడి నుంచి గీత కొట్టి ఇంకోలా చూస్తారు.
అరుణాచలం ఈ ఆలయం మన భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. ఈ ఆలయానికి మనం వెళ్ళాలి అంటే మనం మన తెలుగు రాష్ట్రాల నుంచి డైరెక్ట్గా ఇక్కడికి ట్రైన్ కనెక్టివిటీ అయితే ఉంటుంది. ముందుగా మనం మన తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్ తీసుకొని డైరెక్ట్గా తిరువన్నామలైకి అయితే వెళ్ళొచ్చు. ఈ ట్రైన్ మనకు తిరుపతి అలాగే కాట్పాడి జంక్షన్ మీదుగా తిరువన్నామలైకి అయితే వెళ్తుంది. కానీ ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉంది. తిరువన్నామలైకి మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా తక్కువ ట్రైన్స్ అయితే అందుబాటులో ఉంటాయి. అది కూడా 1 or 2 trains మాత్రమే. కాబట్టి మీరు వెళ్తే మీకు ఈ ట్రైన్స్ కన్వీనియంట్ అయితే వెళ్ళండి. లేకుంటే మీరు మన తెలుగు రాష్ట్రాల నుంచి మీరు డైరెక్ట్గా కాట్పాడి జంక్షన్కి అయితే ముందుగా అయితే చేరుకోండి. ఈ కాట్పాడి జంక్షన్కి మన తెలుగు రాష్ట్రాల నుండి చాలా ట్రైన్స్ అయితే ఇక్కడికి అందుబాటులో ఉంటాయి. మీరు ఈ రైల్వే స్టేషన్కి ట్రైన్లో చేరుకున్న తర్వాత ట్రైన్ దిగి బయటకు వెళ్తే ఈ స్టేషన్ ఫ్రంట్ వ్యూ అనేది ఈ విధంగా ఉంటుంది. మీరు ఫ్యామిలీతో కానీ లేదంటే గ్రూప్గా కానీ వచ్చారనుకుంటే ఈ రైల్వే స్టేషన్ ముందే చాలా ఆటోస్ అయితే అందుబాటులో ఉంటాయి. మీరు ఈ ఆటోలు తీసుకొని ఇక్కడ నుండి 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్న వేలూరు బస్ స్టాండ్కి అయితే చేరుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు 100 రూపీస్ నుంచి 150 రూపీస్ అయితే వాళ్ళైతే ఛార్జ్ చేస్తారు. ఒకవేళ మీరు సింగిల్గా కానీ లేదంటే 1 or 2 members కానీ వచ్చారు అనుకుంటే ఈ రైల్వే స్టేషన్ ముందు నుండి లెఫ్ట్ సైడ్కి ఒక 50 మీటర్స్ నడుచుకుంటూ ముందుకు వెళ్తే మనకు ఒక మెయిన్ రోడ్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అదే ఆ మెయిన్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్లో కార్నర్లో ఒక చిన్న బస్ స్టాప్ అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మీరు వేలూరు బస్ స్టాండ్ వెళ్ళడానికి బస్ సర్వీసెస్ అలాగే షేర్డ్ ఆటోలు అయితే అందుబాటులో ఉంటాయి. వీళ్ళు 1 మెంబర్కి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ నుండి వేలూరు బస్ స్టాండ్ వెళ్ళడానికి 30 మినిట్స్ అయితే సమయం పడుతుంది. ఇక్కడ ఒక ఆర్చ్ కనపడుతుంది కదా, ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తే వేలూరు బస్ స్టాండ్ అయితే వస్తుంది. ఇక్కడ మనకి దూరం నుంచి కనపడుతుంది చూడండి. ఈ వేలూరు బస్ స్టాండ్నే వేలూరు న్యూ బస్ స్టాండ్ అని కూడా పిలుస్తారు. ఈ బస్ స్టాండ్ నుండి 24 అవర్స్ తిరువన్నామలైకి వెళ్ళే బస్ సర్వీస్ అయితే అందుబాటులో ఉంటాయి. ఇక్కడ నుండి 87 కిలోమీటర్స్ అయితే ఉంటుంది తిరువన్నామలైకి వెళ్ళడానికి. 1 పర్సన్కి ఈ బస్సులో 90 రూపీస్ అయితే వాళ్ళైతే ఛార్జ్ చేస్తారు. అండ్ అలాగే 1.5 అవర్ టైం అయితే పడుతుంది ఇక్కడ నుండి తిరువన్నామలైకి వెళ్ళడానికి.
ఇక్కడ మీరు చూస్తున్నది తిరువన్నామలై బస్ స్టాండ్. మిమ్మల్ని బస్సు తీసుకొని డైరెక్ట్గా ఈ బస్ స్టాండ్లో దింపుతుంది. ఈ బస్ స్టాండ్ నుండి టెంపుల్ వెళ్ళడానికి 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ బయట షేర్డ్ ఆటోస్ ఉంటాయి, వెళ్ళొచ్చు, లేదంటే నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఇలా కాకుండా మీరు డైరెక్ట్గా ట్రైన్లోనే తిరువన్నామలై రైల్వే స్టేషన్ చేరుకుంటే మీకు ఈ రైల్వే స్టేషన్ నుంచి కూడా 1.5 కిలోమీటర్ దూరమే ఉంటుంది టెంపుల్ వెళ్ళడానికి. ఇక్కడ ఆటోస్ అయితే అందుబాటులో ఉంటాయి, లేదంటే నడుచుకొని కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం ఈ తిరువన్నామలైలో ఉన్నటువంటి యాత్రి నివాస్ కాటేజెస్ దగ్గర అయితే ఉన్నాం. దీనిని ఆలయం రెస్టారెంట్ అని కూడా పిలుస్తారు. తిరువన్నామలైకి వచ్చే భక్తుల సౌకర్యార్థం తమిళనాడు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కాటేజెస్ని అయితే ఇక్కడ కట్టించడం జరిగింది. ఇందులో మనకు ఏసీ, నాన్ ఏసీ రూమ్స్ వచ్చి 900 రూపీస్ నుంచి 5700 రూపీస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి. వీటిని మీరు ముందుగా ఆన్లైన్లో కూడా బుక్ చేసుకొని ఇక్కడికైతే రావచ్చు. అండ్ ఒకవేళ మీరు ఎటువంటి బుకింగ్ లేకుండా ఈ యాత్రి నివాస్ దగ్గరకు వచ్చారనుకోండి, ఇక్కడ మీకు రూమ్స్ ఖాళీ ఉంటే మీకు ఖచ్చితంగా అయితే ఇస్తారు. ఇక్కడ పౌర్ణమి రోజుల్లో రూమ్స్ దొరకడం అయితే చాలా కష్టం. అండ్ సాటర్డే సండే కూడా ఒక్కోసారి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడికి రావాలనుకునే వాళ్ళు మాక్సిమం ఖచ్చితంగా బుక్ చేసుకొని రావడానికే ప్రయత్నించండి. మీరు ఈ యాత్రి నివాస్లో రూమ్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఇక్కడ మార్నింగ్ పూట కాంప్లిమెంటరీగా బ్రేక్ఫాస్ట్ అయితే ఫ్రీగా అయితే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంటుంది. ఆ రెస్టారెంట్లో కానీ వెళ్ళారంటే మీరు ఇక్కడ చెక్ ఇన్ అయ్యేటప్పుడు మీకు ఒక టోకెన్ ఇస్తారు కీస్తో పాటు. ఆ టోకెన్ తీసుకొని వెళ్ళి ఈ రెస్టారెంట్లో చూపిస్తే మీకు వాళ్ళు ఫ్రీగా కాంప్లిమెంటరీ కింద బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళు వచ్చి మీకు మనం గిరి ప్రదక్షిణ చేసే రూట్లో ఈశాన్య లింగం అనే ఒక టెంపుల్ వస్తుంది. ఆ టెంపుల్ పక్కనే ఉంటుంది. ఇది బస్ స్టాండ్ నుండి 1 కిలోమీటర్ దూరంలో, రైల్వే స్టేషన్ నుంచి 1.5 కిలోమీటర్స్ దూరంలో, మెయిన్ టెంపుల్ దగ్గర నుండి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీరు చిత్తూరు కాట్పాడి జంక్షన్ మీదుగా బస్సులో వస్తే ఇక్కడ తిరువన్నామలై ఎంట్రన్స్ లో ఇలాంటి ఆర్చ్ వస్తుంది. ఈ ఆర్చ్ దగ్గరే మీరు బస్సు కానీ దిగేస్తే ఇక్కడ పక్కనే ఈ యాత్రి నివాస్ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ తిరువన్నామలైలో ఉన్న మెయిన్ టెంపుల్ దగ్గరకైతే వెళ్ళబోతున్నాం. ఈ మెయిన్ టెంపుల్కి వెళ్ళే దారిలో మొత్తం హోటల్స్ అలాగే లాడ్జెస్ అందుబాటులో ఉంటాయి. ఇవైతే మీకు టెంపుల్ దగ్గరలో ఉంటుంది. కానీ ఇక్కడ చిన్న ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు 12 అవర్స్ మాత్రమే ఇస్తారు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల 24 అవర్స్ కూడా ఇస్తారు. కానీ రూమ్స్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అండ్ అలాగే మనకు రూమ్స్ కూడా కొంచెం చిన్నవిగా ఉంటాయి. ఎక్కువ మందినైతే ఇందులోకి అయితే అలో అయితే చేయరు. అదో చిన్న ప్రాబ్లం ఉంది. ఇక్కడ మనకు మెయిన్ టెంపుల్ రాజగోపురం కనపడుతుంది కదా, ఈ రాజగోపురం చుట్టుపక్కల ఇలాంటి హోటల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఒకవేళ మీరు సింగిల్గా కానీ తిరువన్నామలైకి వస్తే ఈ రాజగోపురం ముందే ఫ్రెష్ అప్ అవడానికి కొన్ని రూమ్స్ అయితే అందుబాటులో ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి స్నానం చేసుకొని లాకర్లో బ్యాగ్ పెట్టేసి మీరు టెంపుల్కి వెళ్ళొచ్చు. కానీ వాళ్ళు వన్ మెంబర్కి 50 రూపీస్ వరకు అయితే ఛార్జ్ చేస్తారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ఈ టెంపుల్ ముందే అరుణాచలంలో ఒక మంచి అందరికీ అందుబాటులో ఉండే ఒక మఠాన్ని అయితే చూపించబోతున్నాను. ఇక్కడ మనకు మెయిన్ టెంపుల్ రాజగోపురం కనపడుతుంది కదా, ఎగ్జాక్ట్ ఆపోజిట్ వీధిలోనే ఈ మఠం అయితే ఉంటుంది. ఈ ఎగ్జాక్ట్ ఆపోజిట్ వీధిలో ఇదా మనం నడుచుకుంటూ ఒక 200 మీటర్స్ వరకు నడుచుకుంటూ ముందుకు వెళ్ళామంటే ఇక్కడ మనకు తమిళ వాళ్ళకి సంబంధించినటువంటి ఒక మఠం అయితే వస్తుంది. ఇక్కడ మీకు చూడండి, ఇలా నడుచుకుంటూ రాగానే ఇక్కడ ఒక బిల్డింగ్ చూపిస్తున్నాం చూడండి, ఇదే ఆ మఠం. ఇక్కడ చాలా చీప్ అండ్ బెస్ట్గా రూమ్స్ దొరుకుతాయి. నేను మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. మనకు అక్కడ మెయిన్ టెంపుల్ రాజగోపురం కనపడుతుంది చూడండి. ఎగ్జాక్ట్ వీధిలో ఆపోజిట్ వీధిలో ఇలా నడుచుకుంటూ వస్తే మనకు ఈ మఠం అయితే వస్తుంది. దీని పేరు అరుల్మిగు అప్పర్ స్వామిగల్ మఠం అంటారు. ఇది తమిళ వాళ్ళకి సంబంధించింది. మనకు లోపలికి వెళ్ళంగానే ఒక శివలింగం అయితే ఉంటుంది, చిన్న టెంపుల్ లాగా. ఇక్కడ మీకు ఒకవేళ సింగిల్గా కానీ వచ్చారనుకుంటే, రూమ్ వద్దనుకుంటే మీకు లాకర్ ఇస్తారు. ఈ లాకర్లో మీ సామాన్లు భద్రపరుచుకొని మీకు ఒక షాప్ అయితే ఇస్తారు. ఇక్కడ పెద్ద పెద్ద హాల్స్ అయితే ఉంటాయి. ఈ హాల్లో మీరు ఈ సాప వేసుకొని నిద్ర అయితే పోవచ్చు. మీకు ఒక 100 రూపీస్ వాళ్ళు ఛార్జ్ చేస్తారు. అలాగే బాత్రూమ్స్ అన్నీ ఉంటాయి. ఒకవేళ మీకు రూమ్ కావాలి అనుకుంటే పైన మనకు రూమ్స్ ఉంటాయి. నాన్ ఏసీ రూమ్ వచ్చి 600 తీసుకుంటారు, ఏసీ రూమ్ వచ్చి 1000 రూపీస్ తీసుకుంటారు. ఇందులో ఇద్దరు ముగ్గురు నలుగురు అంటూ ఏమి లేదు, మీరైతే చాలా మంది కూడా ఉండొచ్చు లోపల. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళబోయేది ఇక్కడ నుండి 1.7 కిలోమీటర్స్ దూరంలో ఉన్న శేషాద్రి స్వామి ఆశ్రమం, అలాగే రమణ మహర్షి ఆశ్రమం, అలాగే ఆంధ్ర ఆశ్రమం అయితే చూపిస్తాను, చూద్దాం రండి. శేషాద్రి స్వామి ఆశ్రమం వద్దకైతే చేరుకున్నాం. ఈ ఆశ్రమంలో కూడా రూమ్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. కానీ వీటిని 1 మంత్ ముందే బుక్ చేసుకొని ఇక్కడికి రావాల్సి ఉంటుంది. తిరువన్నామలైలో చూడవలసిన ప్రదేశాల్లో ఈ శేషాద్రి స్వామి ఆశ్రమం కూడా ఒకటి. ఇది అంత చక్కగా అంత ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇందులో రూమ్స్ కావాలి అనుకుంటే 1 మంత్ ముందే ఈ ఆశ్రమం నెంబర్కి కాల్ చేసి ముందే బుక్ చేసుకొని ఇక్కడికి రావాల్సి ఉంటుంది. లేకుంటే ఈ ఆశ్రమం మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేస్తే వాళ్ళే మీకు రిప్లై ఇస్తారు. అందులో కూడా మీరు రూమ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. మీరు చూసినది రమణ మహర్షి గారి ఆశ్రమం. తిరువన్నామలైలో తప్పక సందర్శించాల్సిన ప్రదేశాల్లో ఈ ఆశ్రమం కూడా ఒకటి. ఈ ఆశ్రమంలోనే రమణ మహర్షి గారు అలాగే వాళ్ళ తల్లి యొక్క సమాధులు కూడా ఉన్నాయి. ఇక్కడ మనకు రూమ్స్ కూడా అందుబాటులో ఉంటాయి. కానీ మీరు ఈ ఆశ్రమం మెయిల్ ఐడికి 1 మంత్ లేదా 2 మంత్స్ ముందే మీరు మెయిల్ చేస్తే వాళ్ళే మీకు రిప్లై ఇచ్చి రూమ్స్ అయితే అరేంజ్ చేస్తారు. ఇక్కడ ఎక్కువ భాగం రూమ్స్ అయితే ఫ్రీగా ఇవ్వడానికి అయితే వాళ్ళైతే ట్రై చేస్తారు. ఇక్కడ టెంపుల్కి వచ్చే వాళ్ళకి కాకుండా ఈ ఆశ్రమం సందర్శించే వాళ్ళకి ఎక్కువ భాగం రూమ్స్ అయితే ఇస్తారు. ఈ ఆశ్రమం చాలా ప్రశాంతంగానో చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఈ తిరువన్నామలైలో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళ ఆశ్రమం ఒకటైతే చూపించబోతున్నాను. ఈ రమణ మహర్షి ఆశ్రమం ముందు నుండి లెఫ్ట్ సైడ్కి ఒక 100 మీటర్స్ ఇలా నడుచుకుంటూ ముందుకు వెళ్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్ వినాయక స్వామి టెంపుల్ అయితే వస్తుంది. ఈ టెంపుల్ ముందు ఒక రోడ్డు అయితే ఉంటుంది. ఈ రోడ్డు గుండా మీరు నడుచుకుంటూ ముందుకు వెళ్తే ఇక్కడ మన తెలుగు వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ఆశ్రమం అయితే వస్తుంది. దీని పేరు శివ సన్నిధి అంటారు.
ఈ శివ సన్నిధి ఆశ్రమంలో ఏసీ, నాన్ ఏసీ రూమ్స్ అయితే లభిస్తాయి. అలాగే వాళ్ళు మీకు ఫ్రీగా ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. రూమ్స్ కూడా మనకు అంత ఎక్కువ కాస్ట్ అయితే ఉండవు, నార్మల్ రేట్లలో మీకు రూమ్స్ కూడా లభిస్తాయి. మీకు ఈ ఆశ్రమంలో రూమ్ కావాలి అనుకుంటే ఈ ఆశ్రమం నెంబర్కి ఒకసారి కాల్ చేసి వెళ్ళండి. లేక మీరు డైరెక్ట్గా వెళ్ళినా కానీ రూమ్స్ ఖాళీ ఉంటే మీకు ఖచ్చితంగా ఇస్తారు. ఫ్రెండ్స్, ఈ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అంటే ఈ అరుణాచలంలో ఒక కొండ అయితే ఉంటుంది. ఈ కొండనే శివునిగా భావించి ఈ కొండ చుట్టూ 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ అయితే చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజు, పౌర్ణమి రోజు అయితే కొన్ని కోట్ల మంది ఇక్కడ ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తారు. మనం ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మధ్యలో అష్టలింగాలు అనేసి మొత్తం 8 శివలింగాలు వస్తాయి. ఈ టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ అయితే సాగుతుంది. ఫ్రెండ్స్, ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ కార్తీక పౌర్ణమి రోజు, పౌర్ణమి రోజే కాకుండా ప్రతిరోజు కూడా మనం గిరి ప్రదక్షిణ అనేది చేయొచ్చు. ఇక్కడ బోర్డులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు చూడండి, మీరు ఏ రోజు చేస్తే ఎటువంటి ప్రతిఫలం పొందొచ్చో. అలాగే మీరు డైరెక్ట్గా వెళ్ళి గిరి ప్రదక్షిణ అనేది చేయకూడదు అరుణాచలంలో. ఇక్కడ 3 టెంపుల్స్ అయితే దర్శనం చేసుకొని ముందుగా తర్వాత చేయాలి. అందులో మొదటిది ఈ క్షేత్ర పాలకుడైనటువంటి భూతనారాయణుడు. ఈ స్వామి వారి దగ్గరికి వెళ్ళి మనం ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ వచ్చి జంట వినాయకులు అనేసి ఉంటారు. ఈ భూతనారాయణ స్వామి టెంపుల్ నుంచి కొద్దిగా పక్కనే ఉంటుంది మనకు. ఈ జంట వినాయక స్వామి దగ్గరికి వెళ్ళి మనం ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ మూడోది మనకు అన్నామలై ఉన్నామలై అమ్మన్ టెంపుల్ అయితే వస్తుందన్నమాట. ఈ టెంపుల్ కూడా పక్కనే ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి మనం ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మనం అరుణాచలం గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాల్సి అయితే ఉంటుంది.
అరుణాచలంలో మన కంటికి కనిపించే ఈ కొండ సాధారణమైన కొండైతే కాదు. ఇది సాక్షాత్తు పరమశివుడు స్వరూపం. ఈ ప్రపంచంలో పరమశివుడు పర్వత రూపంలో కొలువైన ఏకైక క్షేత్రం ఈ అరుణాచల క్షేత్రం.
అరుణాచలం వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప, అరుణాచలం వెళ్ళినటువంటి వాడికి, అరుణాచలం వెళ్ళి ప్రార్థించిన వాడికి సాధారణంగా కోరిక తీరకపోవడం అన్నది ఉండదు. అంత పరమపావనమైనటువంటి క్షేత్రము ఆ అరుణాచల క్షేత్రము.
చూస్తున్న ఈ ఇంద్రలింగం వచ్చి దేవతలకు అధిపతి అయిన దేవేంద్రుడైతే ప్రతిష్ఠించాడు. ఈ శివలింగాన్ని మనం పూజించడం వల్ల దీర్ఘాయుషు మరియు శ్రేయస్సుతో జీవించవచ్చని ఇక్కడ చరిత్ర. నెక్స్ట్ మనం చూడబోయే శివలింగం వచ్చి అగ్నిలింగం. గిరిప్రదక్షిణ చేసే దారిలో చాలా ఆలయాలు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఓపిక ఉంటే అవన్నీ దర్శించుకొని వెళ్ళవచ్చు. మనం చూస్తున్నారు కదా, ఇలా రైట్ సైడ్ కి అయితే మనం వెళ్ళాలి. అష్టలింగాల్లో 7 శివలింగాలు అయితే మనకి లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఈ ఒక్క శివలింగం మాత్రం మనకి రైట్ సైడ్ ఉంటుంది. అగ్నిలింగం వచ్చి అరుణాచలేశ్వర స్వామి ఆలయానికి ఆగ్నేయ దిక్కున ఉంటుంది. ఇక్కడ చూస్తున్నాంగా, ఇదే అగ్నిలింగం. ఈ అగ్నిలింగాన్ని సాక్షాత్తు అగ్నిదేవుడైతే ప్రతిష్ఠించాడు. మీరు స్వామికి ఇక్కడ పూజ చేయడం వల్ల రోగాల నుండి విముక్తి అయితే పొందుతారు. లింగాల్లో మూడవ శివలింగం దర్శించుకోవాలి. ఇక్కడ నుండి 100 మీటర్లు ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్ శేషాద్రి స్వామి ఆశ్రమం అయితే వస్తుంది. ఆశ్రమంలోకి వెళ్ళగానే రావి చెట్టు ఉంటుంది, ప్రదక్షిణ చేయండి. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయితే కుదురుతుంది. దీని తర్వాత కొంచెం మనం ముందుకెళ్తే టెంపుల్ ఉంటుంది. ఇక్కడ స్వామి వారికి నమస్కారం చేసుకోండి. ఆపోజిట్ లో శేషాద్రి స్వామి వారి జీవ సమాధి కూడా ఉంటది. ఇక్కడ కూడా స్వామికి అయితే ఒకసారి నమస్కారం చేసుకోండి. ఈ ఆశ్రమంలో స్టే చేయడానికి రూమ్స్ కూడా అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చినాక రూమ్ కూడా బుక్ చేసుకోవచ్చు. శేషాద్రి స్వామి ఆశ్రమం నుండి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ కాళికామాత అమ్మవారి ఆలయం ఉంటుంది. మీరు కొత్త వెహికల్స్ తీసుకుని వచ్చినప్పుడు పూజ చేపించుకోండి. ఇక్కడ పూజ చేస్తారు, చాలా మంచిది. అలానే ఆలయం పక్కన మనకి అక్క దేవతలు కూడా దర్శనమిస్తారు. ఇక్కడ కూడా అమ్మవారికి అయితే నమస్కారం చేసుకోండి. మీరు రమణాశ్రమంలోకి ఎంటర్ అవ్వగానే ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది. అది 400 సంవత్సరాలుగా ఆ చెట్టు ఉంది. మీరు వెళ్ళినప్పుడు ఆ చెట్టును ఒకసారి గమనించండి, చాలా అద్భుతంగా ఉంటుంది చెట్టు అయితే. నెక్స్ట్ మనం రమణాశ్రమంలో మాతృభూతేశ్వర ఆలయం చూడాలి. ఏంటి ఈ ఆలయం అంటే 19 మే 1922న రమణ మహర్షి తల్లిగారు శరీరం విడిచిపెట్టారు, అంటే చనిపోయారు. ఇది జరిగింది కొండ మీద స్కందాశ్రమం దగ్గర జరిగితే ఆ తల్లి దేహాన్ని కిందకు తీసుకొని వచ్చి ఇక్కడ సమాధిలో పెట్టి పైన ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అలానే రమణ మహర్షి గారు ఈ ఆలయంలో 2 శ్రీచక్రాలను కూడా ప్రతిష్ఠించారు. మీరు వెళ్ళినప్పుడు చూడండి, చాలా శక్తివంతమైనవి. నెక్స్ట్ మీరు ఈ ఆలయం నుండి రైట్ సైడ్ వెళ్తే ఒక పెద్ద హాల్ ఉంటుంది. ఇక్కడ మీరు మెడిటేషన్ చేసుకోండి. మెడిటేషన్ చేయడం వల్ల మైండ్ అనేది చాలా రిలాక్స్ అవుతుంది. ఇంకా ఇక్కడ రమణ మహర్షి జీవ సమాధి ఉంది, అది కూడా చూడండి. ఈ హాల్ నుండి బయటకు వస్తే చీమ, కాకి, ఆవు మరియు కుక్క జీవ సమాధులు అయితే ఉంటాయి. వీటికి రమణ మహర్షి మోక్షాన్ని అయితే ప్రసాదించాడు. ఇంకా ఈ ఆశ్రమంలో స్టే చేయడానికి రూమ్స్ కూడా అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మనం వచ్చే ముందు ఒక 10 డేస్ ముందే రూమ్ అయితే ఇక్కడ బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకుంటే తప్ప ఇక్కడ ఉండటం కాదు. డైరెక్ట్ గా వచ్చి మనకు రూమ్ కావాలంటే ఇక్కడైతే అవైలబుల్ అయితే రూమ్స్ అయితే దొరకవు. మీరు 1 వీక్ ముందు వచ్చి బుక్ చేసుకోవాలి. యమలింగం వచ్చి యముడి చేత పూజించబడింది. మీరు ఇక్కడ గాని స్వామికి గాని నమస్కారం చేసుకుంటే ఎటువంటి ప్రమాదాలు ఉన్నా అలానే గండాలు ఉన్నా వాటి నుండి ఈజీగా మీరు బయటపడచ్చు. ఈ యమలింగానికి ఆది దేవుడు మంగళుడు. అలానే దిక్పాలకుల్లో ఇది మూడవ శివలింగం. మనం గిరి ప్రదక్షిణ చేసే సమయంలో భిక్షాటన చేస్తూ చాలా మంది సాధువులు అయితే కనిపిస్తూ ఉంటారు. వాళ్ళకి మీ వంతు సహాయం ఏమన్నా చేయండి, చాలా పుణ్యం అయితే దక్కుతుంది. నెక్స్ట్ మనం అష్టలింగాల్లో నాలుగో శివలింగమైన నైరుతి శివలింగాన్ని అయితే దర్శించుకోబోతున్నాం. నైరుతి శివలింగాన్ని ప్రతిష్ఠించింది వచ్చి రాక్షస రాజు నిరృతి అనే ఆయన. నైరుతి దిక్కుకి ఈయన అధిపతి, కానీ ఈ క్షేత్రానికి అధిపతి మాత్రం రాహువు. ఇక్కడ స్వామికి నమస్కారం చేసుకుంటే కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అలానే రాక్షస పీడలు ఉంటే తొలగిపోతాయి. మనకు ఈ అష్టలింగాలు దర్శనం చేసుకునే సమయంలో వీటితో పాటు ఇంకో 2 శివలింగాలు వస్తాయి. అవి సూర్యలింగం మరియు చంద్రలింగం. ఇవి కూడా వీటితో పాటు దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు మనకు సూర్యలింగం వచ్చింది. సూర్యలింగాన్ని ప్రతిష్ఠించింది సూర్య భగవానుడు. ఇక్కడ స్వామికి నమస్కారం చేసుకోండి, చాలా మంచిది. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్ సూర్యలింగాన్ని అయితే. ఈ సూర్యలింగాన్ని దర్శనం చేసుకుని కొంచెం ముందుకు వెళ్తే అష్టలింగాలు ఐదవ శివలింగమైన వరుణలింగం దగ్గరికి అయితే చేరుకుంటాము. మీరు బోర్డు చూస్తున్నారుగా, ఇదే వరుణలింగం. ఈ వరుణలింగానికి అధిపతి వచ్చి వరుణదేవుడు. ఇక్కడ స్వామికి అభిషేకం చేసినప్పుడు వచ్చే నీరు త్రాగితే మనకి ఎటువంటి వ్యాధులు ఉన్నా వాటి నుండి మనం విముక్తినైతే పొందవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్ వరుణలింగాన్ని అయితే. ఇప్పుడు మనం మళ్ళా గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. ప్రదక్షిణ చేస్తూ కొంచెం ముందుకు వెళ్ళాక అరుణాచలం కొండ వైపు అయితే చూడండి. కొండలో మనకు నందీశ్వరుడు అయితే దర్శనమిస్తాడు. చూడ్డానికైతే రెండు కళ్ళు కూడా సరిపోవండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం ప్రదక్షిణ చేస్తూ కొంచెం ముందుకు వెళ్తే అష్టలింగాల్లో ఆరవ శివలింగమైన వాయులింగం దగ్గరికి అయితే చేరుకుంటాము. ఈ వాయు శివలింగానికి అధిపతి వచ్చి కేతువు. మీకు ఎటువంటి శని ప్రభావం ఉన్నా ఇక్కడ స్వామికి అభిషేకం చేపిస్తే శని ప్రభావం నుండి బయటపడచ్చు. ప్రెసెంట్ టెంపుల్ క్లోజ్ లో ఉంది కాబట్టి బయట నుండి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ వాయులింగాన్ని. ఇప్పుడు మనం ఇక్కడ నుండి గిరి ప్రదక్షిణ చేస్తూ కొంచెం ముందుకు వెళ్తే right side I love Tiruvannamalai view point వస్తుంది. ఇక్కడ నుండి చూస్తే కొండ మొత్తం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. మీరు కావాలంటే ఇక్కడ సెల్ఫీస్ దిగండి, చాలా బాగుంటది. నెక్స్ట్ మనం ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్ చంద్రలింగం అయితే వస్తుంది. ఈ చంద్రలింగాన్ని ప్రతిష్ఠించింది వచ్చి చంద్రుడు. ఇక్కడ స్వామివారికి మీరు పూజ చేసుకుంటే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉండవు. కెమెరా లోపలికి అలో లేదు కాబట్టి నేను బయట నుండే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చంద్రలింగాన్ని చూసి కొంచెం ముందుకు వెళ్తే అష్టలింగాలో ఏడవ శివలింగమైన కుబేరలింగం దగ్గరికి అయితే చేరుకుంటాము. కుబేరలింగము ఒకసారి లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి ఇక్కడ ఉన్న కొండకు ప్రదక్షిణ చేసి ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఈ కుబేరలింగానికి అధిపతి వచ్చి బృహస్పతి. మీకు ఆర్థిక ఇబ్బందులు ఉంటే స్వామివారికి ఇక్కడ అభిషేకం చేపించండి, చాలా మంచిది. ఇది ఫ్రెండ్స్ కుబేరలింగం గురించి అయితే. నెక్స్ట్ మనం కుబేరలింగాన్ని దాటాము అంటే 80% గిరి ప్రదక్షిణ అయితే పూర్తయినట్లే. ఈ పాటికి నాకు తెలిసి మీకు అందరికీ కాళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి. ఈ సమయంలో ఎగ్జాక్ట్ గా రైట్ సైడ్ మోక్ష మార్గం వస్తుంది. ఇందులో మీరు దూరి బయటకు వస్తే అలసట మొత్తం పోయి చాలా ఫ్రెష్ గా తయారవుతారు. నెక్స్ట్ ఇంకోసారి ప్రదక్షిణ చేయమన్నా పరిగెత్తుకుంటా చేస్తారు, ఎందుకంటే అంత శక్తి అనేది మీ ఒంట్లోకైతే వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు దీన్ని ఇరుక్క పిల్లయారని పిలుస్తూ ఉంటారు. ఇందులో రెండు గదులు ఉంటాయి. ఈ రెండు గదుల్లో ఒక్కొక్క గదిలో ఒక్కొక్క యంత్రాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఈ యంత్రాల మీదుగా దూరి మనం బయటకు వస్తాం కాబట్టి మనకి అంత శక్తి అనేది వస్తుంది. ఈ మోక్ష మార్గంలో ఎంతటి లావు వారైనా దూరి ఈజీగా బయటకైతే రావచ్చు. ఈ మోక్ష మార్గాన్ని నిర్మించిన ఆయన పేరు వచ్చి ఎదై కాటు సిద్ధర్. ఈయన తమిళనాడు రాష్ట్రంలో 18 మంది సిద్ధు పురుషుల్లో ఈయన కూడా ఒకరు. సో ఇప్పుడు మనం అష్టలింగాల్లో 8వ శివలింగమైన ఈశాన్య లింగాన్ని అయితే దర్శించుకోవాలి. ఈ రోడ్డు మీరు గుర్తుపట్టారా? స్టార్టింగ్ లో మనం యాత్రి నివాసం వెళ్ళే దారి అని చెప్పాను కదా, అదే రోడ్డు ఇది. ఆ రోడ్లోనే మనం వెళ్తే యాత్రి నివాస్ పక్కనే మనకి ఈశాన్య లింగం అయితే ఉంటుంది. ఈశాన్య లింగము, ఈ ఈశాన్య లింగానికి అధిపతి వచ్చి సాక్షాత్తు పరమశివుడే. అలానే ఈ లింగానికి ఆదిదేవుడు వచ్చి బుధుడు. మీకు సంసారంలో కానీ వ్యాపారంలో కానీ ఉద్యోగ సమస్యలు ఉంటే ఇక్కడ స్వామివారికి అభిషేకం చేపించండి. కొద్ది వరకైనా ఆ సమస్యల నుండి మీరు బయటపడొచ్చు. ఇది ఫ్రెండ్స్ గిరి ప్రదక్షిణ అయితే ఇలా చేయాలి మీరు. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ ఏ రోజు చేస్తే ఏం ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. ఆదివారం శివలోక ప్రాప్తి, సోమవారం పూర్ణ ఆరోగ్యం, మంగళవారం రుణ విముక్తి, బుధవారం సరస్వతి ప్రసన్నత, గురువారం గురుత్వం, శుక్రవారం లక్ష్మీ కటాక్షం, శనివారం గ్రహ పీడ విముక్తి. ఇది ఫ్రెండ్స్ ఏ రోజు చేస్తే ఏం ఫలితాలు కలుగుతాయో. నెక్స్ట్ మనం ప్రదక్షిణ అవ్వగానే మెయిన్ అరుణాచలేశ్వర స్వామి టెంపుల్ అయితే దర్శించుకోవాలి. ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్దాం రండి. ఫైనల్ గా మనం టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఇది ఎంట్రన్స్. దీన్ని అలంకరణ మండపం అని అంటారు. ఈ మండపాన్ని దాటుకొని మనం ముందుకు వెళ్తే రాజగోపురం వస్తది. ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఇలాంటి గోపురాలు అయితే నాలుగు దిక్కులకు నాలుగు ఉంటాయి. ఈ గోపురం ఎత్తొచ్చి 217 అడుగులు ఉంటుంది. ఈ గోపురాన్ని శ్రీకృష్ణ దేవరాయలు అయితే కట్టించారు. మనం ఈ గోపురంలో నుండి లోపలికి వెళ్తే ఎడమ వైపు శక్తి గణపతి స్వామి ఉంటారు. అక్కడ మీరు స్వామికి ఒక నమస్కారం చేసుకోండి. నెక్స్ట్ ఈ గోపురం ఎదురుగా ఒక ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయం పేరు స్తంభోద్భవ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఇక్కడ కుమారస్వామి ఒక స్తంభంలో నుండి వచ్చి అరుణగిరినాథర్ గారికి దర్శనమిచ్చారు. అందుకే ఈ ఆలయంని స్తంభోద్భవ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అని పిలుచుకుంటారు. నెక్స్ట్ ఈ ఆలయం పక్కన శివగంగా తీర్థం ఉంటుంది. చాలా పెద్ద కోనేరు. మీకు పర్మిషన్ దొరికితే ఇందులో స్నానం చేయండి, చాలా మంచిది. నెక్స్ట్ ఈ శివగంగా తీర్థానికి ఆపోజిట్ లో 1000 కాల మండపం ఉంటుంది. మీరు లోపలికి వెళ్తే 1000 స్తంభాలతో కట్టించిన మండపం అయితే ఉంటుంది. ఈ మండపంని శ్రీకృష్ణ దేవరాయలు అయితే కట్టించారు. ఎందుకు ఇంత పెద్ద మండపం కట్టించారంటే అప్పుడు కాలంలో తుఫాన్లు వచ్చినప్పుడు ప్రజలు ఇక్కడ ఉండటం కోసం అయితే కట్టించారంట. నెక్స్ట్ ఈ మండపం నుండి బయటకు వచ్చి చూస్తే ఒక పెద్ద నంది మండపంలో అయితే ఉంటుంది. ఈ నందిని వచ్చి బల్లాల మహారాజా అయితే ప్రతిష్ఠించారు. నెక్స్ట్ మనం బల్లాల గోపురం దాటుకోగానే గోపుర సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటుంది. అక్కడ స్వామికి ఒక నమస్కారం చేసుకోండి. నెక్స్ట్ బల్లాల గోపురం నుండి కొంచెం ముందుకు వెళ్తే ఎడమ వైపు బ్రహ్మతీర్థం కనిపిస్తుంది. ఈ తీర్థం చాలా శక్తివంతమైంది. ఇందులో స్నానం చేయడానికి అలో చేస్తే మాత్రం చేయండి, లేదా కొద్దిగా నీరు తీసుకొని తల మీద చల్లుకోండి, చాలా మంచిది. నెక్స్ట్ బ్రహ్మతీర్థం పక్కన బ్రహ్మలింగం కనిపిస్తుంది. ఇక్కడ స్వామికి నమస్కారం చేసుకోండి. నెక్స్ట్ మనం చూడబోయేది వచ్చి కిలుగోపురం. రాజగోపురం నుండి లెక్క పెడితే ఇది మూడవ గోపురం. ఈ గోపురం మీద ఒక చిలుక ఉంది, గమనించారా? ఇక్కడ మీకు చిలుక కనిపిస్తే మీ అంత అదృష్టవంతులైతే ఇంకొకరుండరు. నెక్స్ట్ ఈ కిలుగోపురంలోకి ఎంటర్ అవ్వగానే మోహిని అనే ఆవిడే కనిపిస్తుంది. ఆమె వైపు ఒక్కసారి చూడండి, మీలో ఉన్న మోహం కామం మొత్తం తుడిచిపెట్టిపోతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, లోపలికి వెళ్లి స్వామిని దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు మాత్రం ఈ మోహిని వైపు మాత్రం అస్సలు చూడకండి. నెక్స్ట్ మనం మెయిన్ అరుణాచలేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ స్వామి మనకి అగ్నిలింగంగా దర్శనమిస్తారు. బయట ఉన్న ఆలయాలకి వెళ్ళినప్పుడు చాలా చల్లగా ఉంటది. అదే మీరు గర్భాలయంలోకి అడుగు పెట్టగానే చాలా వేడిగా ఉంటది. కావాలంటే మీరు ఒకసారి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి, మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ మనం అరుణాచలేశ్వర స్వామి దర్శనం చేసుకుని కొంచెం ముందుకు వస్తే పిడారి అమ్మన్ అనే అమ్మవారి ఆలయం వస్తుంది. ఈ తల్లి తిరువన్నామలైకి నగరపాలిక. ఇక్కడ అమ్మవారికి నమస్కారం చేసుకోండి, చాలా మంచిది. నెక్స్ట్ ఈ ఆలయానికి ఎదురుగా ఒక చెట్టు ఉంటుంది. ఇక్కడ బిల్వ వృక్షము, అశ్వత్థ వృక్షము కలిసి ఉంటుంది. ఈ వృక్షంలో కొంతమంది సిద్ధులు జీవి రూపంలో మనకి దర్శనమిస్తారు. ఇక్కడ మీకు ఇవి కనిపిస్తే మీ అంత అదృష్టవంతులైతే ఇంకొకరైతే ఉండరు, చాలా మంచిది. కనిపించినప్పుడు ఒక నమస్కారం చేసుకోండి. ఆ సిద్ధుల ఆశీస్సులు అయితే మీకు ఎల్లవేళలా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి.